తెలంగాణాలో బీజేపీ అధికారంలోకి వస్తుందా? కిషన్ రెడ్డి భవిష్యత్తులో సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఆయనకు ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
కిషన్ రెడ్డి గారికి జాతకరీత్యా చాలా యోగం. ఆయనకు చేసిన దానికంటే అంటే కిషన్ రెడ్డి గారికి ఒక రకంగా చెప్పచ్చు అంటే లాభంలో ఉన్నటువంటి ఆ బృహస్పతి యొక్క అనుగ్రహము అదృష్టం. ఆ అదృష్టం అనేటువంటిది ఆయనకు ఎప్పుడూ సాతిగా ఉంది. కాబట్టి ఒక దురదృష్టవంతుణ్ణి ఎవడు బాగుపరచలేడు, ఒక అదృష్టవంతుణ్ణి ఎవడు అడ్డుకోలేడు. దీనికి పరిపూర్ణమైన నిదర్శనం కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారి యొక్క ప్రభ ఈ సంవత్సరం కూడా బాగానే ఉంటుంది, కానీ తగ్గుతుంది, కొంత తగ్గే ఆస్కారం ఉంది. కొంత అంటే మీరు అడిగారు ముఖ్యమంత్రి అయ్యేంత యోగం, ముఖ్యమంత్రి అయ్యేంత యోగం అయితే ప్రస్తుతం అయితే కనిపించట్లేదు. ఇంకా మరి దశాంతర్దశల యొక్క పరిశీలన చేసి లోపల వెళ్తే ఏమైనా యోగం ఉందేమో, కానీ నాకు ఇప్పటిదాకానైతే ఆ ముఖ్యమంత్రి యోగం అనేటువంటిది మాత్రం నాకు దృష్టిలో మాత్రం నా అంచనా ప్రకారంగా అయితే నాకైతే కనిపించలేదు. నరఘోష విపరీతంగా ఉంటుంది. కిషన్ రెడ్డి గారికి ఆత్మీయులు ఎంతమంది ఉన్నారో శత్రువులు అంతకంటే ద్విగుణీకృతంగా ఉంటారు. కాబట్టి తన పదవిని కాపాడుకుంటూ చుట్టూ అంచనా వేసుకుంటూ జాగ్రత్తగా ఉండగలిగితేనే కిషన్ రెడ్డి గారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. లేకపోతే వేసే ప్రతి అడుగు తప్పటడుగు అవుతుంది. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.